శ్రీ అరుణాచల శివం. నమస్కారం గురుగారు, మీ పేరండి?
నమస్కారం సార్. వెంకట పవన్ అండి, మీసాల, ప్రకాశం జిల్లా, దర్శి, ఆంధ్రప్రదేశ్.
ఎక్కడ నుండి వస్తున్నారు సార్? ఆ, గురుగారు ఎన్నోసారి అండి అరుణాచలం రావడం?
అరుణాచలం రావడం ఇది ఎనిమిదో సార్ అండి, ఎనిమిదో గిరి ప్రదక్షిణ.
ఓకే అండి. ఉమ్, దర్శనం అదంతా బాగా జరిగిందా సార్?
లేదండి, ఇప్పుడే వచ్చాము. పొద్దున్నే కాణిపాకం దర్శనం చేసుకొని వచ్చాము. మూడు రోజులు ఉంటానండి. మూడు మూడు ప్రదర్శనలు చేసుకొని వెళ్దామని వచ్చానండి.
ఓకేనండి.
అదండి.
స్వామివారిది ఆ, పీఠం దగ్గర మనకి అన్నదానం జరుగుతుంది కదండి, రుద్రాక్ష స్వామీజీ వారి ఆశ్రమం దగ్గర భోజనం చేశారండి?
అవును సార్, చేసామండి.
ఎలాగంది సార్?
చాలా బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే.
అందరూ తినగలిగేటట్టు, సాధువులు ఉప్పు కారాలు ఏదైనా కడుపులో మంటట్లాంటివి లేకుండా అందరికీ అన్ని విధాల వాళ్ళకి ఉపయోగపడేటట్టు బాగుందండి.
ఇంతకు ముందు ఎక్కడ
ఇంతకుముందు ఇక్కడ చేయలేదండి, కాకపోతే దీంట్లో పాల్గొన్నాం. ఇంతకుముందు అభిషేకంలో పాల్గొన్నాం పౌర్ణానికి. అంటే మాకు భోజనం చేసే యోగ్యత రాలా, ఇంతకుముందు వచ్చాం కానీ రాలా. ఈ రోజు కుదిరింది, ఈ రోజు వచ్చాం. స్వామి గారు ఇలా ఉంటారో ఉండరో అనుకుంటానున్నాం. నేరుగా అరుణాచలం రావడం రావడం గుడి ముందుకు వెళ్ళి తూర్పు గోపురం గోపురం దగ్గర దండం పెట్టుకొని నేరుగా ఇక్కడికే వచ్చాం. అంటే స్వామి గారు ఏదో రేపు పంతొమ్మిదో తారీఖు కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఏదో అన్నదానం అంటున్నారు. ఒకవేళ ఉంటారో ఉండరో అనుకుంటూ వచ్చాం. రాగానే కారు కనపడింది. కారు వెనకాల మా కారు ఆపి దిగిపోయాం.
గురుగారు ఎలా ఉందండి అన్నదానం?
బాగుందండి. నేను కూడా స్వామి గారిని పర్మిషన్ తీసుకుని వడ్డిద్దామని అడగబోతున్నా. నాకంటే ముందు స్వామి గారే మీరు కూడా సర్వీస్ సేవ చేయండి అని స్వామి గారు పర్మిషన్ ఇచ్చారు.
ఓకేనండి.
దరిసే
నమస్కారం అండి సార్.
నమస్కారం అండి.
ఎలాగనిపించిందండి ఇక్కడ అన్నదానంలో సాధువులతో పాటు భోజనం చేయడం అది?
చాలా బాగుందండి. చాలా బాగుందండి. ఫస్ట్ టైం అండి నేను అరుణాచలం రావడం.
ఓకే.
ఇతను కూడా నాలుగు దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి రావాలనుకుంటున్నాడు. బయలుదేరే టయానికి ఆగిపోతున్నాడు, ఏదో ఒక అడ్డంకి వచ్చి.
ఆ, గురు
ఈసారి కంపల్సరీ తీసుకొని రావాలని పని కట్టుకొని తీసుకొని వచ్చానండి.
ఇంకా మీ మిత్రులకు కానీ ఎవరికైనా ఏమైనా తెలియచేయాలనుకుంటున్నారు?
నేను మా మిత్రులందరికీ చెప్తానే ఉంటాను స్వామి, స్వామివారి వీడియోస్ ప్రతిరోజు ఉదయము, సాయంత్రం, మధ్యాహ్నం. నిన్న నర్మ నర్మదా నది పుష్కరాల్లో పన్నెండు రోజులు పన్నెండు మూళ్ళు ముప్పై ఆరు పూట్ల కనబడతానే ఉంది. ముందు రోజు వచ్చిన మీరు ఒకటో తారీఖు కంటే ముందు రోజే మీరు అల్పాహారం ఏర్పాటు చేశారు. అందరికీ అన్నీ చూపిస్తానున్నాం. మా మిత్రుడికి కూడా చూపించాను. నేను కూడా దాంట్లో ఎంతో కొంత పాలు పంచుకున్నా. అంతకుముందు పౌర్ణానికి వచ్చి రాసి ఈ ఇక్కడ స్వామివారు చేసే ఇరవై నాలుగు గంటల అన్నపూర్ణ సేవకు చేసే ఆ బిల్డింగ్కి దాంట్లో భూ అడుగు దానం కూడా ఇచ్చాము. ఇంకా స్వామివారు మా ఊరు కూడా వస్తామన్నారు. వస్తే అందులో ఏదో ఒక మా చేసి మా వంతు ప్రయత్నం మా వంతు పది మందికి చెప్పి చేస్తాం. మేము ఈ స్వామిగారికి, రుద్రాక్ష స్వామి వారికి, వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్కి మా పుట్టినరోజులుగైనా మా పిల్లలు అయినా ఏదున్నా ప్రతి నెల పౌర్ణానికి పౌర్ణమి కానీ అమావాస్య కానీ మళ్ళీ పెళ్లి రోజు కానీ ఏదున్నా వస్తానే ఉంటుంది. పంపిస్తాం. స్వామిగారు రిసిప్ట్ రాసి పంపిస్తారు. ఇంకా అంతటితో ఇంకంతే. స్వామివారికి ధన్యవాదాలు, నమస్కారం పెడతాము. ఇంకా మళ్ళీ మాది ఉంది స్వామి అని కూడా మేము రిప్లై చెప్తాం. స్వామివారికి కూడా మళ్ళీ స్వామివారు వాట్సాప్లో రిసిప్ట్ పెడతారు. అంతవరకు సంతోషం.
ఓకే.
ఇప్పుడు స్వామిగారు ఏదో తపన పడి ఏదో చెయ్యాలని బాగా ఆశిస్తున్నారు. మరి ఆ స్వామిని భగవంతుడు పంపించారో ఎవరు పంపించారో తెలియదు. ఆ వయసులో స్వామిగారు ఆ నల్ల తిలకం పెట్టి, నల్ల తిలకం మీరు చాలా మంది స్వామీజీలు తీసుంటారు, నల్ల తిలకం ఎవరు పెట్టరు. స్వామివారికి తపన ఉంది, కానీ ఆ సేవ చేయాలన్నా ఎంతమంది చేయూతనిచ్చినా పరిగెట్టాలి. ఈ రోజు ఉదయం వైజాగ్లో ఉంటే మా రేపు ఉదయానికి హైదరాబాద్, మళ్ళీ సాయంత్రానికి అరుణాచలం లేకపోతే కర్ణాటకలోనూ ఉంటుంటాడు స్వామివారు. ఆ బండి మరి ఏ రోజు పుణ్యం చేసుకుందో మరీ దారుణంగా తిరుగుతుంది ఆ బండి. అది స్వామివారికి రుణపడి ఉంది. ఏ ఆ బండి తయారు చేసిన వేళ విశేషం అటువంటిది. అంటే మేము అనుకుంటుంటాం, నేను మా తమ్ముడు చూసినప్పుడు అనుకుంటుంటాం, దీనికి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి చేస్తే అరుణాచలంలో ఆంధ్ర భోజనం పన్నెండు రకాల భోజనం రేపొద్దున ఇంకా ఎక్కువ రకాలు పెట్టొచ్చేమో చెప్పలేము. కానీ కొద్దిగా అందరూ అయితే తెలంగాణ నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ వస్తుంది, చూస్తూనే ఉన్నాము. మన నర్మదా పుష్కరాల్లో కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, భోజనం చేశారు. అంటే మేము వీడియో చూస్తుంటాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నామండి. ఇక్కడికి నేను అంటే స్వామివారిని కలవడానికి వచ్చింది మూడోసారి. మధ్యలో పోయినసారి ఆ పౌర్ణమి రోజు చేసే పన్నెండు లింగ అభిషేకం, అది నూట ఎనిమిది మూలికలతో చేస్తారు అభిషేకంలో పాల్గొన్నాను. కాదు ఈసారి అన్నదానం టయానికి రాగలిగా, అది అంతవరకు సంతోషం.
Thank you.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव।